నిధుల మళ్లింపు విషయంలో ఈ ప్రభుత్వం పైన ఇప్పుడు ఆరోపణలు వస్తున్నాయి. ఆల్రెడీ చంద్రగిరి రోడ్ల నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, దానికి సంబంధించి నిధులు విడుదల చేస్తున్నారు, టీటీడీకి సంబంధించిన నిధులు అనేటువంటి చర్చ నడుస్తుంది. ఎందులో వాస్తవం ఎంత?
కేశవ్ గారు, ఇందాక నేను చెప్పిన విధంగా గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేక విధాలుగా నిధుల్ని మళ్లించే ప్రయత్నం చేశారు. హైకోర్టు కూడా మేము ఇందాక చెప్పాను, హైకోర్టుకి 1కి 4-5 సార్లు భారతీయ జనతా పార్టీయే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి హైకోర్టుకు వెళ్తే హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఏ అయితే భక్తులు ఇస్తున్నారో, హైందవ భక్తులు ఇస్తున్నారో, ఆ గోవిందనామ స్మరణ చేసి భక్తులు ఇస్తున్న ప్రతి పైసా ప్రతి రూపాయి ఆ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమానికే భగవంతుడి కోసం ఇస్తున్నారు. అంతేగాని ఏ రకమైనటువంటి వివిధ భగవంతుడి కార్యక్రమానికి కానటువంటి కార్యక్రమానికి టీటీడీ నిధులు ఉపయోగించడానికి ఎండోన్మెంట్ చట్టం ఒప్పుకోదు, అటువంటి రూల్స్ లేవని హైకోర్టు స్పష్టమైన తీర్పులు ఇచ్చింది. గతంలో చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 1% కావచ్చు, లేదా శాండ్ టెస్టింగ్ కోసం 100 కోట్లు ఇవ్వడం కావచ్చు, రకరకాల దాని మీద భారతీయ జనతా పార్టీ కాదు జనసేన, తెలుగుదేశం పార్టీ కూడా వారి యొక్క వ్యతిరేకత వ్యక్తం చేశారు, దాని మీద పోరాడారు, ఇవ్వకూడదని చెప్పేసి అన్నారు. మనం కూడా చూసుకుంటే తిరుపతిలో గరుడ బ్రిడ్జ్ అని ఫ్లైఓవర్ అని ఉంది, గరుడ ఫ్లైఓవర్ కట్టారు.
అవును,
ఆ ఫ్లైఓవర్ 700 కోట్లు స్వామివారి నుంచి ఇప్పించే ప్రయత్నం చేశారు. అలాగే తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కి స్వామివారు ఇచ్చే, అంటే మీకు తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులు, లేకపోతే అన్నవరం దేవస్థానం డబ్బులు, లేకపోతే అప్పన్న గారి డబ్బులు, అన్ని డబ్బులు తీసుకొచ్చి కాలువలు, డ్రైనేజీలు, రోడ్లు వేసుకుంటాకైతే ఇంకా రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు? చంద్రగిరి అంశం మీరు అన్నారు కాబట్టి దానిలో నిజానిజాలు ఏంటో ఒకసారి నిగ్గు తేలాలి. ఎందుకంటే ఇటీవల కూడా ఒక లెటర్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి దువ్వాడ శ్రీనివాస్ విషయంలో సమర్థిస్తూ ఒక లెటర్ వచ్చింది. అది చూస్తే తర్వాత ఫేక్ అని తేలింది. సో ఇటువంటి ఫేక్ లెటర్స్ చాలా తిరుగుతున్నాయి. సో చంద్రగిరి సమస్య మీద ఒకసారి చూడాలంటే చంద్రగిరిలో నిజంగా స్వర్ణముఖి నది పైన 3 ఏళ్ల క్రితమే అక్కడ బ్రిడ్జి కొట్టుకుపోయిన మాట వాస్తవం, ప్రజలు ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం, వారి కొత్త బ్రిడ్జి కట్టాలన్న మాట వాస్తవం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైఫల్యం చెందిన మాట వాస్తవం.
ఓకే,
అందుకే ప్రజలు మాకు ఓట్లేశారు. ఆ బ్రిడ్జి కట్టడానికి మనం మార్గాలు, ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలి. ఉదాహరణకి మా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పీపీపీ మోడల్లో కూడా కొన్ని రోడ్లు అభివృద్ధి చేయాలనుకుంటున్నారు.
అవును
సో ఆ రకంగా దీన్ని పీపీపీ మోడల్లో చేయదలుచుకున్నారా? నెంబర్ 1, అదొక ఆప్షన్. సెకండ్ ఆప్షన్, కేంద్ర ప్రభుత్వ నిధులు, ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన వంటి పథకాలు ఉన్నాయి. ఆ పథకాలు అనుసంధానం చేసి డబ్బులు తెచ్చుకుంటూ ఒకటి, రెండో పథకం. మూడోది కామన్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది నిధులు రోడ్లు బ్రిడ్జి నిర్మాణానికి, దానిలో ఇది పెట్టచ్చు.
అవును.
నేను ఎందుకు చెప్తున్నానంటే కాకినాడలో పిఠాపురం సామర్లకోట మధ్య ఉన్న బ్రిడ్జ్ ఇలాగే 4 ఏళ్ల క్రితం పడిపోయిందండి. అప్పుడు దాన్ని ఏం చేశారంటే సిఆర్ఐఎఫ్ ఫండ్ లో పెట్టి 50 కోట్లు రిలీజ్ చేయించి దాంతో బ్రిడ్జ్ కట్టాం. సో నేను చంద్రగిరి వాసులకి రోడ్లు వేయటం విషయంలో, ఆ బ్రిడ్జ్ కట్టడం విషయంలో అనేకమైన ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి మనకి, ఉన్నాయి.
సో ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి
కానీ దాన్ని టీటీడీ ఆలయంలో ఉన్నటువంటి
లెటర్ పైన అనుమానాలు ఉన్నాయంటారా? ఎందుకంటే చీఫ్ మినిస్టర్ సెక్రటరీ సంతకంతో ఒక లెటర్ వైరల్ అవుతుంది.
అది నా అనుమానం ఏంటంటే అది ఫేక్ అని చెప్పి నాకున్న అనుమానం అయితే అది ఫేక్ లెటర్ అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను.
రైట్.
ఫేక్ లెటర్ కాదు, అది నిజమైన లెటర్ అంటే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉంది తప్పనిసరి. ఎందుకంటే ఏ విషయం అయితే మనం వద్దని ప్రతిపక్షంలో చెప్పాము, తప్పట్టాము, ఎందుకంటే భగవంతుడి కోసం ఇచ్చిన ప్రతి రూపాయి భగవంతుడి కోసమే వాడాలి. మీకు అక్కడ నిధులు ఎక్కువ ఉంటే టీటీడీలో గదుల రేట్లు తగ్గించేయండి, ప్రసాదం రేట్లు తగ్గించేయండి, దర్శనం రేట్లు 300 రూపాయలు వీఐపీ టికెట్ 100 రూపాయలు చేయండి, హైందవ భక్తులు మెరుగైన సౌకర్యాలు ఇవ్వండి, ఇద్దాం, అది మన బాధ్యత. ప్రజలు మనల్ని ఎన్నుకో, శ్యామలరావు గారు మన ప్రభుత్వం చేస్తున్నది అటువంటి చేద్దాం. అంతేగాని ఇలాగా చంద్రగిరిలో రోడ్లను, కాకినాడలో బ్రిడ్జ్ అనో, లేకపోతే ఇచ్చాపురంలో ఇదా అంటే మరి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి అందరూ వెళ్తారు, దేశవ్యాప్తంగా వెళ్తారు, ప్రపంచవ్యాప్తంగా వెళ్తారు. ఈ డబ్బులు తీసుకుని రేపు ఢిల్లీలో కూడా ఖర్చు పెట్టచ్చు. అలాంటప్పుడు ఢిల్లీ నుంచి భక్తులు కూడా వస్తారు, ఢిల్లీ కూడా ఖర్చు పెట్టచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే మా ప్రభుత్వం అటువంటిది ఆర్డర్స్ ఇస్తారని చెప్పి నేనైతే నమ్మట్లేదు, అది ఫేక్ అనుకుంటున్నాను. నేను కూడా కనుక్కుంటాను. ఒకవేళ నిజంగా ప్రభుత్వం అలా ఇచ్చుంటే మాత్రం అది సవరించుకోవాల్సిన అవసరం అయితే ఉంది కేశవ్ గారు.
రైట్.